నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల కేంద్రంలోని బీసీ కాలనీ, పూసల కాలనీకి చెందిన 50 కుటుంబాలు నరసింహులు, రాంబాబు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే ఎస్సీ కాలనీకి చెందిన 100 కుటుంబాలు చిన్నయ్య, పెంచలయ్య, వెంకటయ్య, చిరంజీవి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వీరికి ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తమను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాళ్లూరి గిరినాయుడు తదితరులు పాల్గొన్నారు.
పూసల కాలనీ నుంచి వచ్చినటువంటి అనేక మంది పెద్దలు, మిత్రులు, అలాగే యువత అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఇంత దూరం నుంచి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మీరందరూ వచ్చి పార్టీ కండువాలు కప్పుకొని ఇక్కడ నిలబడినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీ అందరూ కూడా తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో మీ వంతుగా కృషి చేసి మనం ఒక 10 మందిని తీసుకొచ్చే విధంగా ఎన్నికల్లో పాల్గొనాలని మీరందరూ తప్పకుండా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి మీ అందరూ శాయశక్తులా కృషి చేయాలని చెప్పి మీరు ఇంత దూరం వచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ మీ అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈరోజు ముస్లిం మైనారిటీల పెద్దలు, సోదరులు అందరూ ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీలో కలవడానికి, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి, నాకు సహకరించి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెద్దలకు, మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు తోడుగా ఉంటుంది, మీ అందరికీ అండగా ఉంటుంది. మీ అందరూ కూడా తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రెండవది ఆనం రామనారాయణ రెడ్డి అనే నన్ను మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని, మీరు ముందు నిలబడి రేపు ఎన్నికల కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి నేను ముస్లిం పెద్దలందరినీ కూడా మిత్రులను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.